నిద్ర సరిగా పట్టకపోతే జీవనశైలిలో మార్పులతో పాటు మానసిక ఒత్తిడి, ఆందోళన వల్ల చాలామందికి రాత్రిపూట నిద్ర సరిగా పట్టదు. దీంతో రోజు చురుకుగా ఉండకపోవడంతో పాటు డిప్రెషన్కు గురయ్యే అవకాశం ఉంది. అందుకే రోజు పడుకునే ముందు ఇలా చేయండి. చెర్రీ పండ్లు లేదా జ్యూస్ తీసుకోండి. పాలు తాగండి. భోజనం మజ్జిగ లేదా పెరుగు తీసుకోండి. గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. బాదం పప్పు తినండి. గ్రీన్ టీ తాగండి. అన్నం తింటూ మధ్యలో నీళ్లు త్రాగుతున్నారా? అన్నం తింటూ వాటర్ త్రాగటం వల్ల ఆహారం త్వరగా జీర్ణం కాదు. జీర్ణం కాని ఆహారంలో కొంత భాగం క్రొవ్వుగా మారుతుంది. జీర్ణాశయంలోని ఎంజైమ్లు పనితీరు తగ్గుతుంది. ఇలా తీసుకోవటం వల్ల సగం ఆహారం జీర్ణం కాక శక్తిగా మారకుండా వృధా అవుతుంది. శరీరంలోని అనవసర విష పదార్థాలు చేరే ప్రమాదం ఉంది. డయాబెటిక్ రావటానికి కారణమవుతుంది.